ఎన్నికల్లో ఇచ్చిన హామీలను అమలు చేయకుండా రేవంత్ సర్కార్ ప్రజలను మోసం చేస్తుందని భూపాలపల్లి వ్యవసాయ మార్కెట్ కమిటీ మాజీ చైర్మన్ పొలసాని లక్ష్మీ నరసింహారావు ఆరోపించారు. ఇక లగచర్లలో రైతులను చూసేటటువంటి విధానం దారుణంగా ఉందన్నారు. లగచర్ల రైతులకు న్యాయం చేయాలని డిమాండ్ చేస్తూ బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ ఇచ్చిన పిలుపు మేరకు మంగళవారం గణపురం మండలం చెల్పూర్లో ఉన్న అంబేద్కర్ విగ్రహానికి బీఆర్ఎస్ నాయకులు వినతి పత్రం సమర్పించారు. రాష్ట్రంలో అరాచక పాలన కొనసాగుతుందని, కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి సంవత్సర కాలం గడుస్తున్నా ఎన్నికల్లో ఇచ్చిన హామీలను ఎందుకు అమలు చేయలేదని బీఆర్ఎస్ నాయకులు ప్రశ్నించారు. ఈ కార్యక్రమంలో మండల పార్టీ అధ్యక్షులు కరుణాకర్ రెడ్డి, చెల్పూర్ మాజీ సర్పంచ్ మధుసూదన్ రావు, గణపురం పీఏసీఎస్ మాజీ చైర్మన్ పూర్ణచందర్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
బీఆర్ఎస్ పార్టీ కార్యనిర్వాహక అధ్యక్షులైనటువంటి కేటీఆర్ గారి పిలుపు మేరకు, గండ్ర వెంకటరమణారెడ్డి గారు మరియు మసనాచారి గారి ఆదేశాల మేరకు గణపురం మండల బీఆర్ఎస్ పార్టీ నాయకులను, కార్యకర్తలను అందరం కలిసి అంబేద్కర్ గారికి వినతి పత్రం ఇవ్వడానికి చెల్పూర్ గ్రామం రావడం జరిగింది. ముఖ్యంగా మనం ఇప్పుడు అసెంబ్లీ సమావేశాలు జరుగుతున్నాయి. అసెంబ్లీ సమావేశాల్లో ఈ కాంగ్రెస్ పార్టీ వారి యొక్క దుందుడుకుతనం, అహంకారపూరితమైన నిర్లక్ష్యపూరితమైన వ్యవహారం చూస్తూనే ఉన్నాం మనం. బీఆర్ఎస్ పార్టీ నాయకులు మన లగచర్ల రైతుల తరపున మాట్లాడేందుకు కూడా అవకాశం ఇవ్వనందున ఈ ప్రోగ్రాం చేయడం జరుగుతుంది. లగచర్ల రైతులు ఏం అన్యాయం చేసిర్రు, ఏం అక్రమాలు చేసిర్రు అని చెప్పి ఎక్కడైనా దొంగతనాలు చేసిర్రు, లేకుంటే లూటీలు చేసిర్రా, వాళ్ళకు ఉన్నటువంటి హక్కులు, వాళ్ళ భూములను గుంజుకోవద్దు, మా భూములను మేము ఇవ్వలేమని చెప్పి వాళ్ళు ఎన్నో ఒక గత ఆరు నెలల నుంచి పోరాటం చేస్తా ఉన్నా కానీ ఈ ప్రభుత్వానికి చిమగుట్టినట్టయినా లేకుంటే ఆ రేవంత్ రెడ్డి యొక్క నియ సొంత నియోజకవర్గం అది, ఆయన దా నియోజకవర్గం యొక్క శాసనసభ్యుడు అయి ఉండి కూడా కనీసం వాళ్ళ సమస్యలు ఒక ముఖ్యమంత్రి స్థాయిలో ఉండి వాళ్ళ సమస్యలను వినలేదు, పట్టించుకోలేదు. ఆ సందర్భంగా రైతులందరూ ఆగ్రహానికి గురై వాళ్ళ అధికారులు వస్తే వాళ్ళతోని చెప్పి, అయ్యా మేము మా భూములు ఇవ్వలేము, మాకు ఆ బతుకు తెరువు పోతుంది అని చెప్పి సీరియస్ గా వాళ్ళు పోరాటం చేయడం జరిగింది. దాన్ని మనసులో పెట్టుకొని నా మాట వినరా అని ఒక అహంకారపూరితమైన ధోరణితోని వాళ్ళ రైతులందరినీ తీసుకెళ్లి అక్రమ కేసులు పెట్టి జైల్లో వేయడం జరిగింది. జైల్లో పెట్టి అందరితో నూకున్నారా, వాళ్ళ మీద థర్డ్ డిగ్రీ ప్రయోగించడం జరిగింది. మొన్న ఒక రైతుకు అందులో గుండెపోటు వస్తే బేడీలేసి ఆయనను హాస్పిటల్ తీసుకుపోవడం జరిగింది. ఇంత దుర్మార్గం ఎక్కడైనా ఉన్నదా మన రాష్ట్రంలో తప్ప, ఈ కాంగ్రెస్ పాలనలో తప్ప అని చెప్పి ఈ సందర్భంగా మేము కాంగ్రెస్ పార్టీ వారిని అడుగుతున్నాం. అందుకని చెప్పే మేము ఈ రోజు అంబేద్కర్ గారికి విన్నవించుకుంటాం. ఎందుకంటే అసెంబ్లీలో ఉన్నటువంటి స్పీకర్ కానీ వాళ్ళు కానీ వినే పరిస్థితి లేదు. స్పీకరు మొత్తం ఏకపక్షంగా కాంగ్రెస్ పార్టీ యొక్క కార్యకర్తగానే ఆయన వ్యవహరిస్తున్నాడు తప్ప నేను స్పీకర్ను, అందరూ ఈ శాసనసభకు నేను ఒక రూలర్ను, నేను అందరూ నాకు సమానమైన ధోరణిలో ఆయన లేడు. ఈ దీన్ని దృష్టిలో పెట్టుకుని వాళ్ళు అంబేద్కర్ గారికి అని చెప్పి అంబేద్కర్ గారి ద్వారా నన్న వారికి కొంచెం బుద్ధి వచ్చినట్టు ఏమని చెప్పేందుకు ఈ రోజు మేము వినతి పత్రం ఇస్తున్నాం. ఇది ఒక్కటే కాదు, మన నియోజకవర్గంలో చూసుకుంటే కూడా ఇక్కడ శాసనసభ్యుడు మొన్న సంబరాలను చేస్తున్నాడు. దేనికి సంబరాలు? రైతులు బాధలో ఉన్నందుకు సంబరాలు అని చెప్పి సందర్భంగా అడుగుతున్నాం మేము. ఏ సబ్బండ వర్గాలు ఈ ప్రభుత్వంలో అందరూ బాధలు పడుతున్నారు, అందరూ ఇబ్బందిగా ఉన్నారు. కాబట్టి ఇకనైనా సంబరాలు కాదు, ప్రజాక్షేమం కోసం దృష్టి పెట్టాలని చెప్పి ప్రభుత్వాన్ని కోరుతున్నాం. మీకు ఇచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి అని చెప్పి కోరుతూ మరొక్కసారి లగచర్ల రైతులను వెంటనే విడుదల చేయాలి, వారి మీద పెట్టిన అక్రమ కేసులను వెంటనే ఎత్తేయాలని చెప్పి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం.